అందరికీ నమస్కారం. Welcome back to Revathi's cooking channel. కేవలం 10 నిమిషాల్లో చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉండే మొక్కజొన్నతో బందోస ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి.
బౌల్ అయితే తీసుకొని ఇందులో గోధుమ రవ్వ అంటారు, బన్సీ రవ్వ అంటారండి. ఈ రవ్వనైతే తీసుకోవాలి ఒక కప్పు వరకు. ఇంకా అదేవిధంగా ఒక హాఫ్ కప్పు వరకు అటుకులు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి అయితే కడిగేసుకోవాలండి. ఇలా ఒకసారి అయితే కడిగేసి మొత్తం అంతా వాటర్ అయితే వంపేసుకోవాలండి. ఇంకా ఇందులోనే హాఫ్ కప్పు వరకు పెరుగు అయితే వేసుకోవాలి. ఇలా హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. రవ్వ అలానే అటుకులు మొత్తం అన్నీ బాగా నానబెట్టుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఒక 10 నిమిషాలు నానితే చాలండి, ఎక్కువ టైం పట్టదు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఈ బందోసలు. కార్న్తో బందోసలు, మొక్కజొన్నతో బందోసలు అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకున్నామంటే బాగా నానుతుంది. ఒక 10 మినిట్స్ వరకు అయితే నానబెట్టుకో. ఒక 10 నిమిషాలకైతే చూసారా ఎంత బాగా నానిందో. మొత్తం అన్నీ ఇలా నానాక మనం ఒక కప్పు వరకు ఈ స్వీట్ కార్న్ అయితే తీసుకోవాలండి. ఇవి తీసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసేయచ్చండి ఈ బందోసలు, చాలా బాగుంటాయి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో మొత్తం ఈ నానబెట్టుకున్న ఈ మిశ్రమం మొత్తం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు దోశ పిండి బ్యాటర్ రావాలండి. ఇలా మొత్తం అంతా వేసుకొని సాల్ట్ అయితే తగినంత వేసుకోవడమే. ఇంకా ఇందులో కొద్దిగా వంట సోడా అయితే వేస్తే మనకు ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి బందోసలు చాలా బాగా పొంగుతాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా దోశ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. ఇలా బౌల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇక ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, చూడండి పిండి అయితే మనకు దోశ పిండిలా అయితే ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులోకే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలానే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, అలానే క్యారెట్, కొంచెం అల్లం తరుగు కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంటాయి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, చేయాలని కూడా అంటారు, అంత టేస్టీగా అయితే ఉంటాయండి.
ఇక ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నాక ఇందులోనే కొద్దిగా వాము, అదేవిధంగా జీలకర్ర ఇలా రెండు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. ఇంకా దోశ బ్యాటర్ అయితే బన్ దోశకు వేసుకోవాల్సిన బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒకసారి ఇలా బాగా మొత్తం అన్నీ కలిసేట్టు కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇక ఇందులో అయితే టమాటో చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, ఏ చట్నీ అయినా చాలా బాగుంటుంది. ముందుగా ఒక పోపు గిన్నె అయితే తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ వేసుకున్నప్పుడు కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఇంకా ఇందులోనే కొద్దిగా జీలకర్ర కానీ నువ్వులు కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక గరిటెడు పిండి అయితే ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగా దీన్ని కుక్ చేసుకొని ఇవ్వాలండి ఒక 5 మినిట్స్ వరకు. ఇలా మొత్తం అంతా సిమ్లో పెట్టేసుకొని కొద్దిగా కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కొద్దిగా కుక్ అయ్యే వరకు మనం ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒక్కసారి దీన్ని తిప్పేసుకున్నామంటే వెనకాల కూడా కొద్దిగా కాలాలి కదా. చూడండి, ఇక ఇలా తిప్పేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో బన్ దోశ అయితే. ఇంకా మళ్ళీ ఒక్కసారి కుక్ అవ్వనిద్దాం.
చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసుకోవడమే. ఒక ప్లేట్లో అయితే తీసుకున్నామంటే చూసారా ఎంత బాగా వచ్చిందో.
మిగతా కూడా ఇలానే వేసుకోవాలి.
ఇంకా ఇలానే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇలా బన్ దోశలా ఒక గరిట వేసుకున్నారంటే చాలండి, టేస్టీగా ఉండే బన్ దోశ అయితే రెడీ అవుతుంది.
చూడండి, ఇలా బన్నుల్లాగైతే ఇలా చూసారా ఎంత బాగా పొంగిందో. మనకు దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా పొంగిందో. కొద్దిసేపు ఇక్కడ కూడా కుక్ చేసుకోవాలండి.
చూడండి, వెనకాల కూడా కుక్ అయి ఉంటుంది. ఒకసారి చూసేద్దాం.
చూడండి, ఇలా కుక్ అయి ఉంటుంది. ఇంకా ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాము. టేస్ట్ మటుకు అది అదిరిపోతుంది. చూసారా, ఇలా బందోసలు అయితే రెడీ అయ్యాయి. ఇక ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. చూడండి, ఇక ఒక బందోసలు అయితే బన్నుల్లా ఎంత బాగా వచ్చాయో.
చూడండి, ఇందులో అయితే టమాటో చట్నీ అయితే బాగుంటుంది అనేసి చేసినాను, చాలా బాగుంటుంది. ఇక టేస్ట్ అయితే చేసేద్దాం. లోపలైతే ఎంత బాగా సాఫ్ట్గా చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఇక టేస్ట్ అయితే చేద్దాం. చాలా వేడిగా ఉంది. చూసారా, ఇలా టమాటో చట్నీతో టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends.